శరణు నవరాత్రుల్లో ఐదవ రోజు మనకి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. మహాలక్ష్మి అమ్మవారు శ్రీ మహావిష్ణువు యొక్క సహధర్మిణి. ఈ అమ్మవారిని పూజించే వారికి ధనం, ఆరోగ్యం, సౌభాగ్యం, శాంతి లభిస్తాయి. లక్ష్మీ అమ్మవారు చరాచర సమస్త ప్రాణులకు ఆశ్రయాన్ని ఇస్తుంది. అన్నిటికీ మూలం లక్ష్మీమాతే. ఈమెకి ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండో హస్తాలలో కమలాలను ధరించి, మూడో హస్తంలో కనకధార కురిపిస్తూ త్రిలోకాల్ని కాపాడుతూ అమ్మవారు దర్శనమిస్తారు. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్ట రాక్షస సంహారం చేశారు. మూడు శక్తులలో ఒకటైన శ్రీ మహాలక్ష్మీదేవి అమితమైన పరాక్రమాన్ని చూపించి కాలుడు మరియు డోలాసుడు అనే రాక్షసుని వధించింది. ఈ అమ్మవారిని ఉపాసిస్తే ఫలితాలు త్వరి త్వరగా కలుగుతాయి. ఈ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహించి సిరి సంపదలు, సౌభాగ్యాన్ని మీ ఇంట కురిపిస్తుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా లక్ష్మీదేవి కథను ప్రారంభిద్దాం. మొట్టమొదటిగా ఎవరైనా మన Aalayana Gamyam ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకానొకసారి దేవేంద్రుడి రాజ్యమైన అమరావతికి దుర్వాస మహర్షి వచ్చారు.
Let your dominion be lost.
ఇంద్రుని చూసిన దుర్వాసుడు అమరావతికి అధిపతి అయిన ఇంద్రుడికి గౌరవానికి సూచకంగా తన మెడలోని దండనిస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినది ఎవరన్న విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు.
Let your dominion be lost.
ఏనుగు దండను కింద పడేసి కాళ్లతో తొక్కుతూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూసిన దుర్వాసుడు అవమానంగా భావించి కోపంతో, ఓ ఇంద్ర, మితిమించిన అహంకారంతో గర్వంతో ప్రవర్తించిన నిన్ను భోగభాగ్యాలన్నీ విడిపోతాయి. నీ రాజ్యం నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోవుగాక అని శపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కట్టిన తెరలు తొలగిపోవడంతో దుర్వాసుని క్షమించమని కోరుతాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని చెప్పి మరియు విష్ణుమూర్తి కృపతో పూర్వవైభోగాన్ని పొందడం జరుగుతుందని చెప్తాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభమైనది. కొన్నాళ్లకు అమరావతిలో కష్టాలు ప్రారంభమై రాజ్యంలో సుఖశాంతులు దూరమై ప్రజలు కష్టాలు పాలవుతారు. అదే సమయంలో బలినాయకత్వంలోని రాక్షసులు అమరావతిపై దాడి చేస్తారు. ఇంద్రుడి మీద గెలిచి అతని స్వర్గం నుంచి తరిమేస్తారు. ఇక ఇంద్రుడికి ఏం చేయాలో అర్థం కాక తన గురువు దగ్గరకు వెళ్ళి సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మ మాత్రమే చెప్పగలడని సూచిస్తాడు. ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు.
O gods, do not despair.
అందుకు పరిష్కారాన్ని విష్ణువు చెబుతాడు.
Churn the cosmic ocean to regain your strength and fortune.
అందరం కలిసి అతని సన్నిధికి వెళ్దామని బయలుదేరతారు.
O gods, do not despair.
కొంతసేపటికి విష్ణువు దగ్గరకు చేరుకొని రాక్షసుల అరాచకాలు చెప్పుకొని పరిష్కారం కోసం ప్రార్థిస్తారు.
Churn the cosmic ocean to regain your strength and fortune.
ఇంద్రాది దేవతల ప్రార్థన విన్న విష్ణువు రాక్షసుల సాయంతో పాలసముద్రాన్ని చిలికి అందులో నుంచి వచ్చిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని చెప్తాడు.
O gods, do not despair. Churn the cosmic ocean to regain your strength and fortune. O gods, do not despair.
విష్ణువు సలహా ద్వారా దేవతలు రాక్షసులు కలిసి పర్వతం వాసుకితో పాలసముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు.
Churn the cosmic ocean to regain your strength and fortune.
విష్ణుమూర్తి కూర్మ అవతార రూపంలో మందార పర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. అనంతరం పాలసముద్రం నుంచి హలాహలం, కామధేనువు, అనంతవృక్షం, ఎన్నో రకాలైన జీవులు, వస్తువులు వెలువడ్డాయి. అనంతరం సముద్ర తరంగాల మధ్యలో నుంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న ఓ యువతి మృదువుగా చేతుల్లో కలువమాలతో మెడనిండా హారాలు వేసుకొని చేతిలో ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తూ శుక్రవారం పంచమి నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆవిర్భవించారు. ఇలా మహాలక్ష్మి ఉద్భవించింది, శ్రీ మహావిష్ణువుని వరించింది. ఈమె ఆవిర్భావంతో ముల్లోకాలలో సుఖశాంతులు తిరిగి వచ్చాయి. అప్పటి నుంచి లక్ష్మీదేవిని సంపదలు, శ్రేయస్కు ప్రతీకగా కొలుస్తున్నారు.